Welcome to OBC News. తాతలు సొత్తు మనవళ్ళు అందరికీ సొంతం, మా స్థలాన్ని మాకు పంచి ఇవ్వండి, పాతకట్టువ గ్రామస్తులు ఆందోళన. తిరుపతి జిల్లా తడా మండలం కాదలూరు పంచాయతీ పాతకట్టువ గ్రామం నందు సర్వే నెంబర్ 212/2లోని 55 సెంట్ల పట్టా స్థలంపై సుమారు 15 మంది మనవళ్లకు సమానం హక్కు ఉందని, ఆ 55 సెంట్ల స్థలాన్ని అదే గ్రామంలోని ఒక్కరే అనుభవించి సొంతం చేసుకోవడం మంచి పద్ధతి కాదని, ఉన్న 55 సెంట్ల స్థలాన్ని మనవళ్లు అందరూ సమానంగా తీసుకునేందుకు తడా తహసీల్దార్కు మరియు రెవెన్యూ డివిజనల్ అధికారికి, అలాగే తిరుపతి జిల్లా కలెక్టర్కు అర్జీలు ఇచ్చామని, ఈ సమస్యపై రెవెన్యూ అధికారులు చొరవ చూపి ఆ స్థలాన్ని మా 15 మంది మనవళ్లు సమానంగా పంచుకునేందుకు రెవెన్యూ అధికారులు సహాయ సహకారాలు అందించాలని పాతకట్టువ గ్రామస్తులు తెలిపారు.
మేము కోడి పందాలు.
తడ మండలము, కటవ గ్రామం కాపురస్తు పాత కటవ. మా తాతకి ఐదు మంది కొడుకులు. ఐదు మంది కొడుకులకి మేము ఒకరు మా నాయన, దాని మా తాత, దాని మా తాత వాళ్ళ నాయన, మేము అందరమే నాలుగో తరం ఇది. నాలుగో తరం కాడి నుంచి మా అనుభవంలోనే 55 సెంట్లు మా అనుభవం, వాళ్ళ వాళ్ళ అనుభవంలో వాళ్ళ వాళ్ళది ఉన్నది మా తాత వాళ్ళది. అది ఏంటంటే పులి పిచ్చయ్య కొడుకు, నారయ్య కొడుకు పిచ్చయ్య అనే అతని మీద సాగు ఉన్నది. నారాయణ మీద పట పోతే అతను వెంకటేష్ పిచ్చయ్య కుమారుడు వెంకటేష్ అనేవాడు, ఇది మా తాత మీదనే ఉన్నదని దాంట్లో వాళ్ళ అనుభవం ఏమీ లేదు. మేము ఆక్రమించుకొని వాళ్ళ వాళ్ళ అనుభవంలో మా తాత వాళ్ళు ఎట్ట పంచినారు అటు వాములు, దిబ్బలు, ఆ బొంద తీర్చున్నాడు. ఒక్క తాత కొడుకు మాత్రము ఒక 20 సెంట్లు తీర్చుకొని పైరు పెడుతున్నాడు ఒక 20 సంవత్సరాల నుంచి. ఇది సార్ జరిగింది. ఆర్డీఓ గారికి ఇచ్చినాము, పోతే కలెక్టర్ గారికి రెండు సార్లు ఇచ్చున్నాము. ఇంతవరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున వచ్చి మాకు ఇంతవరకు ఎంక్వైరీ చేయలేదు. మాకు చూసి దాన్ని ఇప్పుడైనా దాన్ని గ్రహించి ఎండిఓ గారు వీళ్ళు వచ్చి చూసి మాకు ఇప్పటికైనా మా అనుభవంలో ఎవరెవరికి ఎంత ఎంత ఉన్నదో అంతా ఇప్పించమని కోరుకుంటున్నాము.